పెరల్ బక్ నోబెల్ బహుమతి పొందిన నవల ది గుడ్ ఎర్త్ సుక్షేత్రం 12వ భాగం 5/7/24. 12వ అధ్యాయం. దక్షిణాదికి వెళ్ళారు. ఉత్తరాదిలో వాళ్ళకేమీ గడవకపోవటంతో వాంగ్ దంపతులు కుటుంబం అంతా అక్కడ ఏదో గుడిసేసుకొని జీవించే పద్ధతి ఏర్పాటు చేసుకుంటున్నారు. రిక్షా తొక్కుతున్నాడు హీరో అయినటువంటి వాంగ్. వాంగ్ లంగ్ అతడి పేరు. ఆకలి తీవ్రత చాలా భాగం తగ్గిపోయింది. ఎందుకంటే ఏదో పడుతోంది అక్కడ, ఒక పెన్నీ ఇస్తే భోజనాలు పెడుతుంది. ప్రతి ఉదయం పిల్లలకు తినటానికి తిండి దొరుకుతోంది. ఓలాన్ సంపాదనంతా దానికి సరిపోతుంది. ఈ నూతన జీవితంలోని వింతలకు రాళ్ళు రాను రాను అలవాటు పడుతున్నారు. తాము ఆశ్రయించిన ఆ పెద్ద పట్టణపు అందచందాలనే కాక అందులోని అతి రహస్య విషయాలు కూడా వాంగ్ తెలుసుకుంటున్నాడు. ఉదయం పూట స్త్రీలు అయితే దినవత్సాల కోసం బజారుకు, పురుషులైతే బళ్లకు, తమ తమ వ్యాపార కార్యాలకు పోతూ ఉంటారని అర్థమైంది. కానీ ఆ బళ్ళ స్వభావం ఏమిటో తెలుసుకోవటానికి అతనికి ఆస్కారం కలగ. పాశ్చాత్య విజ్ఞాన పాఠశాల అని, చైనా ఉన్నత పాఠశాల అని ఎన్నో విద్యాలయాలుండే. కానీ వాటిలో ఏముండేది అతనికేం తెలియదు. అక్షరం ముక్క లేదుగా కనుక లోపలికి కూడా రానిచ్చేవాళ్ళు కాదు. పోయినా ఇక్కడేం పని అడిగేవాళ్ళు. వ్యాపారాల విషయం కూడా అతను ఏదైనా అడిగితే అలాగే ముక్కగా బదులు చెప్పేవాడు, స్పష్టంగా చెప్పేవాడు. రాత్రిపూట అయితే చాలామంది టీ షాపులు, టీ గృహాలు, వినోద మందిరాలకు వెడుతూ ఉంటారు. ఈ వినోద మందిరాల్లో విశేషంగా రకరకాలైన జూదాలు జరిగేవి. వీధుల్లోకి వాళ్లకు కూడా అక్కడి బల్లల మీద దంతపు పాచికల సవ్వడి బట్టి ఇక్కడ ఆడుతున్నారని అర్థమైంది. ఇవిగాక రహస్యంగా జరిగే కార్యకలాప ఆయా మందిరానికి అంతర్భాగాలు. అవి దాటి రావటానికి ఎవరికి అవకాశం లేదు. వాంగ్ లంగ్కు మాత్రం ఆ వినోదాలు ఏమిటి, అందులో రహస్యాలు తెలియదు. ఎక్కడా అతనికి ప్రవేశానికి దొరకకపోవటమే కాదు.
అని అతని దోవ ఎప్పుడూ ఏదో ఒక మందిరపు సింహద్వారానికి అంకితమయ్యే. కాబట్టే పట్టణంలో ఈ విలాస జీవితంతో అతనికి ఎలాంటి సంబంధం లేదు. ధనికుల ఇళ్లలోని చిట్టెలుకలక్కడ ఇక్కడ పారవేయబడి ఆహారాన్ని కొరికి తింటూ ఆ ఇంటిలోని నీచ జీవితంలో ఏ రీతిగా ఏ సంబంధం లేకుండా ఉంటుందో అదే విధంగా ఉంది వాంగ్కి అక్కడ జీవితం. ఎందుకు అంతగా నచ్చలేదు. స్వస్థలం నుంచి వాళ్ళు వలస వచ్చిన ప్రదేశం 100 మైళ్ళ కంటే దూరం లేకపోయినా అది వాళ్ళకి విదేశంలాగానే అనిపించింది. దక్షిణ ప్రాంతం, ఆ ప్రాంతంలోని వాళ్ళ ఆచార వ్యవహారాలు, వేషధారణ, ఆకారాన్ని తమకు పెద్దగా భేదం లేదు. కొంచెం కష్టమైన జాగ్రత్తగా ఆలోచిస్తే వాళ్ళ భాష కూడా అర్థమవుతుంది. అయినా తాను పుట్టిన అన్వి నగరానికి తాను వచ్చిన కియాంగుకు ఎంతో తేడా ఉంది. అన్విలో నిదానంగా ఒత్తి ఒత్తి మాట్లాడతారు. ప్రతి మాట గొంతులో పుడుతుంది. కియాంగులో పదాలు విరిచి విరిచి నాలుక కొసలో పెట్టి మాట్లాడు. తమ స్వస్థలంలో ఏడాదికి 2 పంటలు యథా సావకాశంగా పండించుకుంటారు. గోధుమ, బియ్యం, చిక్కుడు, ఉల్లిపాయలు, కొంత కాయధాన్యం మాత్రమే పండించేవారు. ఇక్కడ ఎన్నో ఎరువులు వేసి మామూలు పంటకు అంటే ఎన్నో కూరగాయలు మొదలైనవి పండిస్తుంది. ఇక్కడి వారు ఒక గోధుమ రొట్టె ముక్క, ఒక వెల్లుపాయి ఉంటే కడుపు నిండా తిని తృప్తి పడతారు. అక్కడ ఇక్కడి వాళ్ళకి పంది మాంసం, బాదంకాయ, కోళ్ళు, బాతులు, కాయగూరలు అవసరం. ఎవడైనా చద్ది వెల్లుని తిని వస్తే పసికట్టి ఉత్తరాది వాడు అని హేళన చేస్తారు. ఆ వాసన బట్టి అంగడి వాళ్ళు కొత్త వాడికి చెప్పినట్టు ధరలు కూడా రెట్టింపు చేసి చెప్తారు. అయితే వాంగ్ నివసిస్తున్న గుడిసెల పల్లెకు పట్టణానికి బొత్తిగా సంబంధం లేదు. ఒకనాడు ఆ వీధిలో ఒక మూల కన్ఫూషియన్ దేవాలయానికి దగ్గరగా రచ్చకట్టి వద్ద ఒక యువకుడు ఏదో ఉపన్యాసం ఇస్తున్నాడు. వాంగ్ విన్నాడు. మాట్లాడేందుకు చేతనైన వాళ్ళెవరైనా అక్కడ మాట్లాడచ్చు.
అతడు చైనాలో విప్లవం అవసరమని, అక్కడ విదేశీయుల మీద తిరుగుబాటు చేసి తీరాలని చెబుతున్నాడు. అతని ఉద్రేకాన్ని చూసి తన వంటి వారి విషయమే అతడు మాట్లాడుతున్నాడేమో అని వాంగ్ అనుకున్నాడు. మరొకనాడు అక్కడే ఇంకొక యువకుడు చైనా అంతా ఏకం కావాలని, అందరూ విద్యావంతులు కావాలని ఉపన్యాసం ఇచ్చాడు. కానీ విని వినని వాడిలా వెనక్కి వచ్చేశాడు. వ్యాంగుకు నిజమైన విదేశీయులెవరో తెలుసుకోందుకు ఒకనాడు కూడా అవకాశం దొరకదు. ఒకనాడు వ్యాంగ్ సిల్కు గుడ్డలు అమ్మే అంగళ్ళ వీధిలో తన రిక్షాలో రావటానికి ఎవరైనా ప్రయాణికులు వస్తున్నారేమో అని వస్తారేమో అని కాసు కూర్చుని ఆ అంగళ్లలో స్త్రీలు చీరలు కొని బయటికి వస్తున్నారు. ఒక అంగడి వద్ద అకస్మాత్తుగా ఒక వ్యక్తి వాంగ్ దగ్గరకు వచ్చి రిక్షా అడిగింది. స్త్రీ మెడ చుట్టూ ఏదో జంతు చర్మాన్ని చుట్టుకొని ఉంది. రిక్షాలో కూర్చుంటూనే ఆ వ్యక్తి అర్ధార్ధపు మాటలతో వంతెనల వీధికి అన్నాడు. వెంటనే వాంగ్ రిక్షా లాగుతూ పరిగెత్తడం ప్రారంభించాడు. పూర్వం కూడా మన సినిమాలో చూస్తాం, వాళ్ళు రిక్షా లాగడమే, చేతుల మీద మెడ మీద వేసుకుని. తర్వాతే సైకిల్ రిక్షాలు వచ్చి. దారిలో తనకు పరిచితుడైన ఇంకో రిక్షావాణ్ణి చూసి వ్యాంగ్, నా రిక్షాలో ఏముందో చూడన్నాడు. వాడు విదేశీయురాలు, అమెరికా స్త్రీ, నీ పుణ్యం పండిందిలే అన్నాడు. రిక్షాలోని వింత వ్యక్తికి భయపడి వాంగ్ చేతనైనంత వేగంగా పరిగెత్తాడు. గమ్యస్థానం చేరే వేళ ఎంతో ఆయాసం కనిపించింది. ఒళ్ళంతా చెమటపడి బండిలోని ఆమె దిగి, చచ్చేట్టుగా పరిగెత్తాల్సిన అవసరం ఏమిట్రా బాబు నీకు అని రెండు వెండి నాణేలు అతని చేతిలో వేసింది. సాధారణంగా ఇచ్చే బాడిగకు రెట్టింపు ఇది. తనకంటే నిజమైన విదేశీయులెవరో వార్కు అర్థమైంది. నల్లటి కళ్ళు, నల్లని వెంట్రుకలు కలవారంతా ఒక రకమని, తేలిక రంగు గల కళ్ళు జుట్టు కలవాళ్ళు వేరే తెగవాళ్ళని అప్పుడు అర్థమై.
ఈ పట్టణంలో తను అన్యదేశీయుడు కాదు, తను చైనా వాడే అనేటువంటి అభిప్రాయం గట్టిపడి. రాత్రికి వాంగ్ ఇంటికి పోయి తాను తెచ్చిన వెండి రూపాయలను ఓలాన్కు చూపి జరిగిందంతా చెప్పు. నేను వాళ్లను చూశా, నేనెప్పుడూ వాళ్ళనే యాచిస్తూ ఉంటా, వాళ్ళైతేనే వెండి నాణాలు ఎక్కువగా ఇస్తారు అన్న. విదేశీయులు బిచ్చగాళ్లకు దయతో వెండి రూపాయలు ఇస్తున్నారని వాంగ్ కానీ ఓలాన్ కానీ భావించటంలా డబ్బు విలువ తెలియక ముష్టి వాళ్లకు రాగి నాణ్యాలు ఇవ్వటమే సరి అని తోచక వాళ్ళ పనిచేస్తున్నారు అని వాళ్ళ భావం. ఆ మహానగరపు అంచులకు కరచుకొని ఉన్న వాళ్లకు ఆహారానికి మాత్రం ఏం లోపం లేకుండా జరిగిపో. వాళ్ళ వలసకు కారణం వారి దేశంలో వానలేక పంటలు పండక ఉపవాసం ఉండాల్సిన పరిస్థితి ఏర్పడదు. కనుక చేతిలో డబ్బున్న ఆహార అభావం వల్ల నిరుపయోగంగా ఉంది. ఇక్కడ ఆహారానికి కొదవలేదు, ఎక్కడ చూసినా ఆహారం. చేపలమ్మే బజారుకు పోతే వెండిలాగా మెరుస్తున్న మంచి పెద్ద పెద్ద చిన్న చిన్న చేపలు, రొయ్యలు, పండుగలు. ప్రత్యేకంగా వండే ఒక రకమైన చేప పెద్ద పెద్ద బకెట్లలో వేసి బారులు తీర్చి ఉంటారు. గింజలమ్మే వీధికి పోతే మనిషి కూర్చున్నా కనపడనంత పెద్ద గంపల్లో రకరకాలైన బియ్యం, గోధుమ, పప్పు దినుసులు, తృణధాన్యాలు, సోయా బీన్స్, ఎర్ర చిక్కుడు, పచ్చ చిక్కుడు అమ్ముతూ ఉంటారు. కటిక వీధికి పోతే పెద్ద పెద్ద పందులను, వాటి ఎర్రటి మాంసం, మంచి కొవ్వు, మెత్తటి దట్టమైన తెల్లని చర్మం బాగా కనిపించేట్టు నడిమికి కోసి మెడల వద్ద కట్టి వేలాడదీసి ఉంటా. బాతులమ్మే చోట వరుసలు వరుసలుగా మిద్దెత్తు కుప్పలు పోసి ఉంటా. అందులో నిప్పుల మీద కాల్చిన బాతు, తెల్ల ఉప్పులో ఊరేసిన బాతులు, అలాంటివే పొట్టి బాతులు, అనేక రకాలైన కోళ్ళు అమ్ముతూ ఉంటారు. ఇక కాయగూరల విషయం చెప్పాల్సిన పని లేదు. లోకంలో మానవుడు పండింపనేర్చిన ప్రతి కాయకూర అక్కడ దొరుకుతుంది. ఎర్ర ముల్లంగి, తెల్ల ముల్లంగి, తామరకాడ, కోసుగడ్డ, బాదంకాయ, చిక్కుడుకాయ, ఇంకా ఎన్నో రకాల కాయగూరలు అమ్ముతూ ఉంటారు. మానవుడు ఆకలి తీర్చుకునేందుకు కోరే ప్రతి పదార్థం ఆ పట్టణం బజార్లో దొరుకుతుంది. కనుక వీధుల్లో గుండా పళ్ళు, కాయలు, మిఠాయి దినుసులు, ఉడికించిన గెంజు, వేపుడు ముక్కలు, వండిన మాంసం ఉండలు, ఆవిరి కుడుము, తీపి దోశలు మొదలైనవన్నీ అమ్ముతూనే ఉంటారు. పిల్లల చేతి నిండా పెన్నీలు పట్టుకొని వాటిని కొని తింటూ ఉంటారు. ఆహార పదార్థాలలోని చక్కెర, నూనె వారి శరీరాలకు అంటుకొని జిడ్డు కారుతూ ఉండే. ఆకలితో అల్లాడే వాళ్ళు అక్కడ లేరు అనేది స్పష్టం. ఇంతైనా వాంగు అతని కుటుంబం తెల్లవారేసరికి చలికి వణుకుతూ శరీరం ముద్దై కొట్టుకొని పోతున్న ఒంటి నిండా గుడ్డ లేకపోయింది. సత్రాలకు గంజి కొరకు పోవటం మాత్రం తప్పల. రిక్షా లాగి తాను సంపాదించిన, బిచ్చమెత్తి ఓలాన్ సంపాదించిన తమ ఇంటిలో తాము వండుకొని తినేందుకు వాళ్ళు నోచుకోలేదు. రోజు ఉదయం పూట కొనాల్సిన గంజికి ఇవ్వాల్సిన డబ్బు పోగా ఏమైనా మిగిలితే కోసుగడ్డ కొనేవారు. ఆ తర్వాత ఏ వెలకు కొన్నా కోసుగడ్డ చాలా ప్రియంగానే ఉండే. దాన్ని కొన్నా వండుకునేందుకు కట్టెలు దొరకటం. గడ్డి చొప్ప కట్టె పుల్లలు వేసుకొని అమ్మటానికి వీధుల్లో బళ్ళు పోతూ ఉంటే పిల్లలు వాట వెనక పరిగెత్తి చేతికి వచ్చినంత ఈడ్చుకొని వస్తూ ఉండే. కనుకొన్నప్పుడు బండ్ల వాళ్ళు చావగొట్టేవారు. పెద్ద కొడుకుకి ఈ పని అంతగా చేతగా వాడు భయస్తూ చేసిన పనికి సిగ్గుపడేవాడు. ఒకానొక రోజు రైతు అతని కొట్టగా వాడు కళ్ళు వాచేస్తూ ఏడుస్తూ ఇంటికి వచ్చి. చిన్నవాడు మాత్రం ఇంకో పనిలో నిపుణుడు. చిన్న చిన్న దొంగతనాలు, యాచనలలో కంటే అందెవేసిన చెయ్యి అర్పించుకోండి. పొలానికి ఇది లెక్కలోది కాదు. పిల్లవాళ్లను కేరుతూ తుళ్ళుతూ ఆటలాడుతూ యాచనకు పోయేవాడు. అలా చేయకుండా యాచించటం సాధ్యం కానప్పుడు దొంగతనం చేసైనా కడుపుకో నింపుకోలేమ్మని ఆమె అభిప్రాయం. అయితే వాంగ్ మాత్రం ఆమెకేమీ ఎదురు చెప్పలేకున్నా వాళ్ళకి విద్య అలవడుతూ ఉందంటే మాత్రం లోపల కుళ్ళి కూరాకులయ్యే. పెద్దవాడు దొంగతనాల్లో త్వరగా ఈడేరకపోయినా అతడా పిల్లవాణ్ణి నిందించల. ఇక్కడి జీవితం మతానికి రుచించ. తనకున్న భూవసతితో జీవించటమే అతనికి తృప్తిగా ఉంది. ఇదంతా ఏమిటో ఎబ్బెట్టుగా కనపడింది ఈ నగర జీవితం. ఒకనాడు వాంగ్ ఇంటికి రావటంతో పొయ్యి మీద కోసుగడ్డ పంది మాంసం వండుతూ ఉండటం చూసి వాళ్ళు అక్కడికి వచ్చినది మొదలు మాంసం మొగం చూడటం ఇదే మొదలు. వాంగ్ చారడేసి కళ్ళతో దానివైపు చూసి, ఈరోజు ఎవరినో విదేశీయులను యాచించినట్టుందే అని ఓలాను అడిగాడు. ఓలాన్ అలవాటు మేరకు ఏం మాట్లాడు, కానీ చిన్నవాడు తన తెలివికి తానే గర్విస్తూ, ఇది నాది, నా మాంసం ముక్క నేను తెచ్చా. కటిక అంగడి దగ్గర వాడు మాంసం ముక్కలు చేస్తుండగా అతడు అటు ఇటు చూస్తున్న బేరమాడుతున్న ముసలవ్వ వెనక నుండి అతన్ని ఏమార్చి ఇది కొట్టుకొచ్చా అన్న. వాంగుకు అరికాలి మంట నెత్తికెక్కి, నేను దేన్ని తిన, కొన్నదైనా సరే యాచించినా సరే, కానీ దొంగిలించిన దాన్ని మాత్రం నేను తాకను. మనం బిచ్చగాళ్ళమైతే కావచ్చు, కానీ దొంగలు మాత్రం కాదు, కాకూడదు అంటూ ఉడుకుతున్న మాంసం ముక్కను బయటికి పారేసి చిన్నవాడు మొత్తుకున్న చెవికి పట్టించుకోవాలి. పొలాన్ మాత్రం ఆ ముక్కను తీసి బాగా కడిగి మళ్ళా ఉడకబెడుతూ మాంసం మాంసమే అన్నది నెమ్మదిగా. అప్పటికి మాత్రం అతడేం అనలా. ఆ పట్టణంలో తన కొడుకులు రోజు రోజు అచ్చం దొంగలుగా తయారవుతున్నారే, ఏం చెయ్యాలనే ఆలోచన అతనికి ఎక్కువై. ఒలాన్ ఆ వండిన మాంసాన్ని అన్నం తినే దబ్బలతో తీసుకొని ముసలివాడికి పిల్లలకు పెట్టి, చిన్న పిల్లలకు ఇచ్చింది, తాను తిన్న. కానీ వాంగ్ మాత్రం నోట్లో పెట్టుకోవాలి. తాను కొని తెచ్చిన కోసుగడ్డ కూరతోనే తృప్తి పొందాడు. భోజనమైన తర్వాత పిల్లవాణ్ణి వీధిలోకి తీసుకుపోయి ఓలాకు వినపడకుండా చావగొట్టేసి, వాడు విపరీతంగా ఏడుస్తున్నా వదల. దొంగతనం చేసినందుకు నీకు ఈ శాస్తి తెలిసిందా అని వదిలిపెట్టి, వాడు పోగానే తనలో తాను మన పొలానికి మనం పోవాల్సిందే అనేటువంటి ఒక మాట తనలో అతడు అనుకున్నాడు. ఏం జరిగింది, ఏం చేస్తారు, రేపు తెలుసుకుందాం.